ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
గుంటూరు రూరల్ మండలం వెంగలయపాలెం గ్రామంలో సెల్ఫ్ వీడియోతో ఆత్మహత్యకు పాల్పడిన ఈపూరి శేషమ్మ కుటుంబ సభ్యులతో tv1 ప్రతినిధి శ్రీనివాస్ గ్రౌండ్ రిపోర్ట్.
గుంటూరు జిల్లా గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం గ్రామంలో నిన్న ఏదైతే ఈపూరి శేషమ్మ గారు సెల్ఫీ వీడియో ద్వారా సోషల్ మీడియాలో నేను చనిపోతున్నాను ఆర్థిక బాధల వల్ల అని ఆమె ఏదైతే చేశారో వారి కుటుంబ సభ్యుల దగ్గర ఉన్న మన వెంగళాయపాలెంలో వారి భర్త గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఆర్థిక బాధలు అంటే కొన్ని పేర్లు కూడా ఆమె ప్రస్తావించారు, నేను చనిపోతానికి గల కారణాలు కూడా అని. అసలు దాని గురించి ఎందుకు చెప్పండి.
శ్రీరామశెట్టి పద్మ ఆమె దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ తమ్ముడు ఈపూరి బాలకృష్ణ ఆయన మాకు ఇప్పించాడు. ఆ తర్వాత 2-3 సార్లు వచ్చి అడిగాడు. అడిగితే ఇక్కడ సంగతమ్మ పొలం ఉంది అమ్మిస్తామని చెప్పాం. సరే అని చెప్పి వెళ్ళారు. మధ్య మధ్యలో 5-6 సార్లు వచ్చారు. చెప్పుకుంటూ పోతున్నాము, ఆ పొలం అమ్ముడు పోవట్లేదు, కొద్ది తేడా పడుతున్నాం, కొద్ది పొలం చేసుకుంటా ఆ ఇబ్బంది, ఇల్లు కట్టుకునే ఇబ్బంది.
ఎంత తీసుకున్నారు అతని దగ్గర?
5 లక్షలు.
5 లక్షలు. వడ్డీ ఎంత?
వడ్డీ 2 రూపాయలు వడ్డీ.
2 రూపాయలు వడ్డీ. ఎన్నాళ్ళు అవుతుంది?
తీసుకొని ఇది 5వ సంవత్సరం.
5వ సంవత్సరం. చెప్పండి.
5 సంవత్సరాలు. సరే మధ్యలో వచ్చారు. 4 సంవత్సరాల తర్వాత వాళ్ళ తమ్ముడు రమేష్ అనే వ్యక్తి, వాళ్ళ తమ్ముడే ఎంటర్ అయ్యాడు. అయ్యా నీ సంబంధం లేదు కదంటే మా అక్కాయి నాకు సంబంధం లేకుండా ఎట్లుంటుంది అని చెప్పని రుబాబు చేశాడు. సరేలే అని చెప్పని వాడిని కలుపుకొని వస్తున్నారు మళ్ళీ. సరే అక్క తమ్ముడు వాళ్ళంతా ఒకటేగా అని చెప్పని నేను ఏం అనలేదు. ఎప్పుడు ఇస్తావు ఏంది తాగి ఎప్పుడు పడితే అప్పుడు నా దగ్గర నా దగ్గర మాట్లాడుతున్నారు. మాట్లాడతా గత ఈ నెల 5వ తారీఖున నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఎన్ని డబ్బులు సంగతి ఏం చేసావు అన్నాడు. అంతకుముందు బాబాయి అది అని చెప్పి చెప్పేవాడు. ఏ ఎప్పుడు నేను డబ్బుల సంగతి ఏం చేసావు నువ్వు?
అంటే రుబాబు చేస్తా ఉండేవాడా?
ఏం చేసావు? నేను చెప్పాను కదా.
అతనిది ఏ గ్రామం?
ఇదే గ్రామం. ఏం చేసావు అని చెప్పండి. అయ్యా నీకు తెలిసింది ఏమీ లేదు కదా, నువ్వు ఊళ్ళోవాడి నేను ఊళ్ళోవాడిని, నువ్వు పరాయుడి కాదు, దగ్గరవాడివే, నా పరిస్థితి నీకు తెలుసు, దాన్ని బట్టి కొంచెం ఆలోచించు. పొలం బేరం పెట్టాను, అది అమ్ముడు బొమ్మని ఇస్తాను. ఏ అది కాదురా, పొలం అమ్ముకుంటావు, పెళ్ళాన్ని తాకట్టు పెట్టుకుంటావు,
ఉమ్,
బైబస్కు పోతావు తీసుకొని, ఇవన్నీ నాకు అనవసరం రా, నా డబ్బులు కావాలి, 4 రోజులు చూస్తాను.
ఉమ్, ఉమ్. నా డబ్బులు కావాలి. ఉమ్, ఉమ్. ఇప్పుడు అతను ఒక్కలేనా ఇంకెవరు ఇంకా ఏదో పేర్లు సీతమ్మ ఇలాంటి పేర్లు ఏవి కూడా సంబంధించి చెప్పారు కదా.
అంతకుముందు ఒకసారి వచ్చి వాళ్ళు గోల గోలగా అరిచారు.
ఉమ్,
లాస్ట్కి ఏమైంది, అమ్మ ఇదమ్మ పరిస్థితి, ఇద్దరు బతినాడు చెప్పాం, వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్,
ఇక మధ్య మధ్యలో ఎప్పుడైతే అప్పుడు ఈ రమేష్ అన్న అతను రేతి 11 గంటలైనా నా చేతి నాకు లేకపోతే మా ఆవిడ నెంబర్ కూడా చేస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టు తిడతాం.
ఉమ్, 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 ఉమ్.
లాస్ట్కి కూతుర్ని కూడా తిట్టే అంత పరిస్థితి తెచ్చుకున్నాం.
మీ కూతుర్ని. ఉమ్,
అప్పుడు ఆ మనసు ఇదైపోయింది.
ఉమ్. మీకు ఎంతమంది అండి మామూలుగా?
నాకు 2 పెళ్ళిళ్ళండి.
ఉమ్,
ఫస్ట్ సంవత్సరానికి ముగ్గురు, ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ పెళ్ళిళ్ళు అయినా వెళ్ళిపోయారు. ఇంకా ఈ చిన్నమ్మాయిని పెట్టుకుని మేము ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నాం.
ఉమ్,
కానీ ఇంటికి డబ్బులు చాలక పరిస్థితిలో వాళ్ళ దగ్గర అప్పు చేసాం.
ఉమ్, ఉమ్. మరి మీ వైఫ్ మాట్లాడతా ఇంకొకళ్ళ పేర్లు కూడా ఏదో ప్రస్తావించింది. అదిగాక ఈ వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఇది కల్లూరు సీన్ అనే పేరు కూడా చెబుతున్నారు. ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటాడు. అసలు అతని సంబంధం ఉందా లేదా?
అసలు ఈ ఊరికి ఇది రాజకీయానికి దీనికి ఏం సంబంధం లేదండి.
ఉమ్,
నా వ్యక్తిగతంగా నా కుటుంబ సమేతంగా నేను తీసుకున్న బాధ్యత.
ఉమ్,
వాళ్ళకి నేను బతినాడు చెప్పుకుంటూ వస్తున్నాను.
ఉమ్, ఉమ్,
కట్లా పోయాను, కొంత భూమి ఉంటే అది అమ్ముడు పోక ఆగా, ఎప్పటికైనా ఇస్తానని చెప్పని చెబుతూనే ఉండా.
ఉమ్, ఉమ్,
దానికి వీళ్ళు గోల చేసి, వీళ్ళు మటుకు మరీ ఎక్కువ గోల చేసి బూతు మాటలుగా తిట్టి ఆ మనసు ధైర్యంగా ఉండే ఆమె కూడా మనసు ఇదైపోయి ఈ పని చేసుకుంది.
ఉమ్, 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 ఉమ్. మరి పోలీసులు కానీ ఎవరన్నా వచ్చారా మరి ఇంటికి వచ్చి ఏందన్నారు ఎంక్వైరీ చేశారా?
చేసి పోలీసులు అక్కడికి హాస్పిటల్ వచ్చారు, సంస్థ హాస్పిటల్లో చేర్చాము.
ఎప్పుడు వచ్చారు పోలీసులు? వచ్చి మరి
అక్కడికి వచ్చారు, కేసు పెట్టాము.
కేసు పెట్టారా? ఎవరి మీద?
ఈ రమేష్ అన్న అతను అప్పుడు ఆ చెల్లిలో ఉన్నది ఆమె పెట్టింది మాకు తెలియదు, రెండో రోజు తెలిసింది.
ఉమ్, ఉమ్. అదే రెండు వర్గాల మధ్యన కూడా అంటే సోషల్ మీడియాలో వస్తూ ఉంది కాపు కమ్మ ఇలాంటి ఏమీ అసలు దేనికి కూడా అసలు సంబంధం లేదు.
లేదు అస్సలు దేని సంబంధం లేదు,
ఓన్లీ మీకు అతని పేరు ఏంది?
అంతే. రమేష్
రమేష్. మీ ఇద్దరి మధ్యనే కానీ అసలు దేనికి కూడా సంబంధం లేదు.
రాజకీయ పరంగా దేనికి సంబంధం లేదు.
మరి ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? మరి మీకు న్యాయం ఏం జరగాలని కోరుకుంటున్నారు?
న్యాయం ఏం జరగాల?
మీ భార్య చనిపోయింది.
ఇప్పుడు మా భార్య చనిపోయింది, దీని పరిష్కారం ఏంది?
ఉమ్, ఉమ్,
అదే మీరే న్యాయం చేయాలి.
ఉమ్. ఏం న్యాయం కావాలంటారు?
న్యాయం కావాలంటే బాధ్యులై ఉన్నాం, అవి కట్టలేని పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైపెచ్చు నా భార్యని నేను పోగొట్టుకున్నా, ఎవరి వల్ల?
ఉమ్,
నా వల్ల కాదు, వేరే వల్ల కాదు, వాడి వల్ల ఆ మాటలు.
ఉమ్,
రమేష్ వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకున్నాం. అంటే వాళ్ళ అక్క వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకున్నాం 5 లక్షలు. ఇంటి కోసమని అమౌంట్ తీసుకున్నాము. అది మేము టైంకి ఇవ్వలేకపోయాము. ఇది మొన్నటి వరకు వాళ్ళు మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టారు. అయితే వాళ్ళ బాగా మానసికంగా కానీ శారీరకంగా కానీ మాటలతో బాగా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని.
అంటే హెరాస్ చేశారు బాగా.
ఇంటి దగ్గరికి రావడం, తాగి రావడం, మగవాళ్ళని తీసుకొని ఇంట్లోకి రావడం, ఏంటంటే ఇల్లు ఎస్టిమేషన్ వేయించుకుంటాం అంటే 5 లక్షలకి ఇల్లు ఎస్టిమేషన్ వేయించుకొని మేము ఇల్లు తీసుకుంటాం అంటాం. ఏ టైంలో పడితే ఆ టైంలో తాగి రావడం, మీద మీదకి రావడం, అసలు ఎలా అంటే అలా బాగా ఇబ్బంది పెట్టారు. అలా
మరి మీరు ఈ చుట్టుపక్కల వాళ్ళకి కానీ లేకపోతే పెద్దాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పారా మరి ఇలా జరుగుతుందా?
చెప్పాము. ఎవరు వచ్చి మాట్లాడినా కూడా మీరు తీసుకున్నారా, మీకు సంబంధం లేదు కదా.
మరి పోలీస్ కేసు అప్పుడు పెట్టకపోయారు?
పెట్టాము ఒకసారి, అప్పుడు పెట్టాం.
అప్పుడు పెట్టారా?
కానీ అప్పుడు కొన్ని రోజులు వాళ్ళు మా దగ్గరికి మళ్ళీ రాలేదు. మళ్ళీ తర్వాత ఇది రమేష్ మళ్ళీ ఎంటర్ అయ్యాడు. రమేష్ ఎంటర్ అయ్యి ఎవరిని బట్టి వాళ్ళు తీసుకురావడం బాగా ఇబ్బంది పెట్టడం వల్ల అయితే
అసలు రమేష్ ఏం చేస్తూ ఉంటాడు? ఆటో డ్రైవరేనా?
5వ తారీఖు రోజు వచ్చారంట. రావడం ఫోన్ చేయడం చేసి మేము 11వ తారీఖు వస్తాము, మాకు ఖచ్చితంగా అమౌంట్ ఇవ్వాలి, లేదా నువ్వు ఎక్కడన్నా మా అమ్మగారు నువ్వు ఎక్కడన్నా పడుకో, నువ్వు ఏదన్నా చెయ్యి, మాటలతో బాగా హెరాస్ చేశాడు.
అరే.
దానికి నన్ను కూడా అనటం వల్ల ఆడు తీసుకోలేక ఈ సూసైడ్ చేసుకుంది.
మరి ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు? మరి పోలీసులు వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేశారా?
వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారని చెప్పారు, చేస్తా అని చెప్పారు. ఎంక్వైరీ చేసి నిన్న వచ్చి ఎంక్వైరీ చేసుకున్నారు, చేస్తా అని చెప్పారు.
కేవలం ఈ 5 లక్షల కోసం.
ఈ 5 లక్షల కోసం.
మేము పిన్ని అవుతుంది మేము, మా మదర్ గారు చెల్లెలు తిను. నాన్న వాళ్ళు ఇలా ఇల్లు కడతాను డబ్బులు తీసుకున్నారు. డబ్బులు తీసుకొని వాళ్ళు కట్టలేకపోయారు. కట్టలేకపోయిన పక్షాన ఆ రమేష్ అనే అతను యాక్చువల్గా అతను డబ్బులు ఇప్పించిన అతను కాదు, అతను డబ్బులు ఇచ్చిన అతను కాదు, వాళ్ళ అక్క డబ్బులు ఇచ్చింది. అతను ఏంటంటే ఇంకా అతను బూతులు తిడుతున్నాడు, అతను హెరాస్ చేస్తున్నాడు, వీళ్ళు అతని అయితేనే వీళ్ళ కరెక్ట్ అని చెప్పి ఆ పద్మ అనేవాళ్ళు, ఆ రాజా పద్మ వాళ్ళ కొడుకు రాజా, వీళ్ళు అతన్ని ఫోర్స్ చేశారనమాట. నువ్వు వెళ్ళి మాట్లాడు, వెళ్ళి మాట్లాడితేనే డబ్బులు ఇస్తారు, నువ్వు మాట్లాడుతుంటే డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్తే అతను పొద్దు ఊకులు తాగి రావటం, బూతులు తిట్టడం, నోరు కుదరకుండా ఎలా అంటే ఇక అది మీడియాలో చెప్పే మాటలు కదా, అలాంటి మాటలతోటి అతను తిట్టడం వల్ల మా పిన్ని అలా సూసైడ్ చేసుకోవడానికి కారణమైంది.
అదేలే అదేలే అదేలే.
ఇంకొకటి యాక్చువల్గా మా పిన్ని కల్లూరు శ్రీను అని పొరపాటున చెప్పింది, కర్లపూడి శ్రీను అని చెప్పాలి. ఎందుకని ఆ పేరు చెప్పిందంటే ఇక్కడ రోడ్లు వేయించడం కానీ ఇంకోటి ఇక్కడ ఈ కాలనీకి వర్క్ ఏదైనా ఉంటే ఆయన ద్వారా ఇక్కడ వర్క్ జరుగుతుంది. సో ఆయన పేరు పొరపాటున వచ్చింది, కర్లపూడి శ్రీను అని పేరు చెప్పాలి ఆమె.
అందులో కల్లూరు సింగ్ దీనికి సంబంధం లేదు అసలు.
కల్లూరు శ్రీను అనే అతనికి ఏమీ సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే కర్లపూడి శ్రీను అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళు రిలేటివ్స్. కర్లపూడి శ్రీను అనేవాడు కల్లూరు శ్రీను గారికి రిలేటివ్స్. అతను ఏంటంటే వీళ్ళ పేరు చూసుకోవటము, లేదంటే పార్టీ అండ నాకు ఉందని చెప్పటము, అతను ఇలా చేసి 8 లక్షలు నోటీస్ పంపించాడు. అతను నాన్నగారు తీసుకుని 2 లక్షలు, 1,30,000 నాన్నగారు కడితే 70,000కి 8 లక్షల రూపాయలు నోటీస్ పంపించాడు. నాకు పార్టీ అండ ఉంది, నేను ఏదైనా చేయగలను, మీరు అతను వెంగళాయపాలెంలోనే ఉంటాడు.
అతను ఎక్కడ ఉంటాడు?
అతను ఇలా పోస్ట్ చేశాడు.
కల్లూరు శ్రీనికి
వాళ్ళ రిలేటివ్సే కానీ ఆయనకి ఇంక సంబంధం లేదు. ఈ మ్యాటర్లో ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. కల్లూరు శ్రీను అనే ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఇలాంటి వాళ్ళకి ఆయన సపోర్ట్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళ బిల్లులు చూసుకొని ఇలాంటి వాళ్ళు చేయకూడదు. ఇలా చేస్తే ఆయన సపోర్ట్ చేయకూడదు. 8 లక్షలు నోటీస్ ఎలా పంపిస్తారండి? ఆయన దగ్గర ఏముంది 8 లక్షలు కడతాడు? తీసుకున్న 2 లక్షలకు 1,30,000 డబ్బులు కడితే 70,000 కట్టాల్సిన 8 లక్షలు నోటీస్ ఎట్లా పంపిస్తాడు ఆయన? ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేయకూడదు. అదే నేను కోరుకుంటున్నాను. మించి ఏం లేదు.
గుంటుపల్లి కుమారస్వామి, ఇక్కడ ఏరియా ఫస్ట్ ఇన్ఛార్జ్ నేను. ఇక్కడ మామూలుగా స్థానికుడిని. ఇక్కడ ఏం చేశానంటే పొద్దున్నే వైసీపీ పేపర్లో, సాక్షి పేపర్లో కమ్మ వర్సెస్ కాపు అని పెట్టారు. అసలు ఇది కమ్మ వర్సెస్ కాపు ఇక్కడ తెలిసిన వాళ్ళు మొత్తం మనకు తెలిసిన వాళ్ళు. ఇక్కడ తీసుకున్న వాళ్ళు చుట్టాలు రిలేటివ్స్ ఉన్నారు, ఒక అతను కమ్మ. అసలు కల్లూరి అనే వ్యక్తికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఆమె ఎందుకు వాడింది ఈ పేరంటే, ఈ ఏరియాలో చిన్న, ఇది మిర్చియాడు కాలనీ అండి, చిన్న పని అయినా ఆమె డైరెక్ట్ ఫోన్ చేసింది కల్లూరు సీన్. ఆ వాయిస్ రేస్లో కల్లూరు సీన్ అనే పేరు వచ్చింది తప్పితే అసలు కల్లూరు సీన్ అన్నాకి దీనికి ఎటువంటి సంబంధం లేదు వాస్తవంగా. ఈ ఏరియాకి నీళ్ళు ఆగితే మీరు చూస్తూ ఉంటారు, ఏరియా మొత్తం చూడండి, నీళ్ళు ఆగినా ఏం ఆగినా మిషన్ పంపించి పని చేయించేది ఆయన. అసలు ఆయన వడ్డీ వ్యాపారస్తుడు కాదు, ఈ కాదు, ఈ కాదు. అది ఇప్పుడు దీన్ని ఏం చేశారంటే స్టేట్ లెవెల్లో కమ్మ వర్సెస్ కాపీ అని కుట్టుకుంటున్నారు. కమ్మ వాళ్ళు వచ్చి వడ్డీలు కట్టిస్తున్నారు. వాస్తవంగా వీళ్ళు రిలేటివ్స్ అవుతారు వాళ్ళకి. ఇక్కడ ఉన్న డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు వీళ్ళకి రిలేటివ్స్. దీనికి పార్టీకి అసలు పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఈ సంబంధం లేకపోగా ఇప్పుడు ఇవాళ ఊరు మొత్తం హైలైట్ అయిన దీని సాక్షి అనేవాళ్ళు బాగా ఈ చెత్త పేపర్ కదా, పిచ్చి పేపర్ అంటారు దీన్ని. పిచ్చి పేపర్ ఏం చేస్తుందంటే పిచ్చి పిచ్చి కోతలు అనమాట. వీళ్ళు మహేష్ బాబు సినిమా చూశారు మీకు, శవం ఏడ దొరికింది, శవం ఏడ దొరికింది, శవం ఏడ దొరికింది. ఇవాళ మా ఊర్లో మాకు ఏదో ఒకటి దొరికింది, దొరికి వాళ్ళ స్టేట్ లేడ్ పేపర్లో వేసుకుని దాన్ని ఊర గగ్గోలు చేసి చూపిస్తున్నాం. వాస్తవంగా మాకు ఇక్కడ కులాలు ఏమి లేవు సార్. ఇగో ఈ అబ్బాయి అయినా ఆయన అయినా ఇదంతా మేము ఎప్పుడు కుటుంబ సభ్యులు. మేము ఇప్పుడు మామూలుగా మాలేసుకున్నాం, లేకపోతే నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూర్చోవాల్సింది, ఏమైనా అవసరం అయితే వాళ్ళ ఇంట్లో. వాస్తవంగా వీళ్ళు టీడీపీ అండి, మద్దిలేటి అనే వ్యక్తి ఇక్కడ టీడీపీ నాయకుడు. వాస్తవంగా వీళ్ళకి ఏం అవసరం ఉన్నా ఇక్కడ వాళ్ళందరూ వీళ్ళని అడుగుతారు, సీనన్నకి ఫోన్ చేస్తారు, చేసి అక్కడికి వెళ్ళింది. ఆమె పద్దాకులు డైరెక్ట్గా ఫోన్ చేసి యాక్సెస్ ఉన్నాం. అది ఇక్కడ జరుగుతుంది. అది మధ్యలో వ్యక్తి ఇక్కడ టీడీపీ నాయకుడు, అక్కడ ఉన్న వాళ్ళు టీడీపీ, అందరూ టీడీపీ. ఇక్కడ ఎవరు కాపులు అయినా కానీ వాళ్ళు టీడీపీ. వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఏమి ఉండవు, సపోర్ట్ చేయకుండా వాళ్ళకి ఏదైనా కానీ వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని అందరూ చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చాలా ధైర్యవంతురాలండి.
మామూలుగా ఆమె ధైర్యవంతురాలు,
ఇప్పుడు నేను ఆమెని మహిళా అధ్యక్షురాలుగా చేయాలని చెప్పి, గ్రామ మహిళా అధ్యక్షురాలుగా చేయాలని చెప్పి 2 సార్లు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కమిటీలు వేసింది నేనే కదా. 2 సార్లు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళా, ఆమె లేదు, వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇక్కడ బాగా
బాకీలు అయ్యి కొంత పోయి బాకీలో వాళ్ళు ఒత్తిడి చేస్తే చనిపోయింది.
ముందు ఆయన చనిపోయింది. ఏది ఇప్పుడు ఆ రమేష్ అనే అతను ఎక్కువ ప్రెజర్ చేశాడని చెబుతా ఉన్నారు వాళ్ళ పిల్లలు. మామూలుగా అసలు ఎంత చేశారంటండి బాకీ ఎంత?
బాకీ ఎంత పూర్తిగా మాకు ఐడియా లేదండి. వాళ్ళ గ్యాస్ మాత్రం 5 లక్షలు.
5 లక్షలు. పోలీసులు ఏమన్నా కేసు పెట్టి మరి అరెస్ట్ చేశారా? చేయాలా?
చేయలేదు, ఇంకా అరెస్ట్ చేయలేదు. వచ్చారు, నిన్న రాసుకు వెళ్ళారు. చనిపోయింది కదా, వచ్చి చూసి రాసుకొని వెళ్ళారు.
మామూలు వ్యక్తిగతంగా శేషమ్మ గారు ఎలా ఉంటారు? మామూలుగా అందరు జనాలతో ఎలా ఉంటారు?
జనాలందరిలో బాగా సొంత మనిషిలాగా ఉంటుంది, కలిసిమెలిసిగా ఉంటుంది అందరితో. ఎవరితో విరోధం లేదు, ఎవరితో గొడవలు కానీ విరోధం అట్లా ఏం లేదు. బాగా మాట్లాడుతుంది. ఏదన్నా సమస్య వస్తే నా సమస్య లాగా భావించింది. వాళ్ళకి ఆగేసి వీళ్ళకి ఆగేసి ఇక్కడ నీళ్ళు ఉండే నీళ్ళు పోయే మార్గం చెప్పు. ఈ పార్టీలో సంబంధం లేదండి.
అదే పార్టీలకు కానీ కులానికి కానీ ఏటికి సంబంధం లేదు.
కులాలంటే ఇక్కడ మేము అందరం ఒక కుటుంబ సభ్యులాగా ఉంటాం. కమ్మ, కాపు, సాయిబు వాట అంటే ఒకటి ఉండదు. మేమంతా ఒక కుటుంబ సభ్యులాగా ఉంటాం ఇక్కడ అందరం కూడా.
మరి ఇతర వైసీపీ దాంట్లో కూడా ఆయన వైఎస్ఆర్సీపీ పత్తిపాడు ఇన్ఛార్జి కిరణ్ గారు కూడా ఆయన కూడా పోస్ట్ చేశాడంట, కాపు కమ్మ గొడవ
అట్లాంటిది ఏం లేదండి. అవన్నీ వాళ్ళు కావాల్సిన వాళ్ళు రాసుకోవడం వరకే, అక్కడ గొడవలు ఏం లేవు. ఏదైనా వచ్చి ఏది వచ్చినా కానీ ఎమ్మటే మేము ఫోన్ చేస్తాం ఆయనకి, డైరెక్ట్ ఫోన్ చేసే ఏది ఉంది. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్దాం, మాట్లాడుకుంటాం మేము, మాకు ఏదైనా అయితే సమస్య అంటే ఆయన ఎమ్మటే సీన్ అన్నయ్య ఫోన్ చేస్తాడు.
నా పేరు తాతంశెట్టి మాధవి, నేను ఈ ఊరి వైస్ ప్రెసిడెంట్. ఈ శేషమ్మ అనే ఆవిడ ఈ కాలనీ మిర్చియార్డు కాలనీ వర్కర్ కాలనీకి బాగా ఒక టీం లీడర్గా, అంటే స్ట్రీట్ లైట్లు పోయినా కాలువలకు కానీ దేనికైనా సరే ప్రతి దానికి తను ఎలక్ట్ అయ్యి నాకు ఫోన్ చేస్తూ ఉంటుంది. నేను కల్లూరు సీన్ అన్నయ్యకి చెప్దాం అత్తయ్య అని చెప్పి నాకు అత్తయ్య ఇద్ది ఆవిడ చెప్తా ఉంటాం, ప్రతి సీన్ గారి దగ్గరికి పంపిస్తాం మేము. అందుకని చెప్పి బై మిస్టేక్ కల్లూరు సీన్ అని అంది, కర్లపూడి సీన్ అనబోయి కల్లూరు సీన్ అంది. కల్లూరు సీన్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు, కమ్మాకి కాపుకి ఎటువంటి విరోధాలు లేవు. మేము అందరం కలిసికట్టుగానే పనిచేస్తాం. మేము కాపులం అండి, వాళ్ళు కమ్మళ్ళు అయినా కూడా మేము అందరం కలిసి ఒక అన్నదమ్ముల్లాగా చాలా బాగా చేస్తారు కల్లూరు శ్రీని గారు మాకు. కర్లపూడి శ్రీని అనే అతను డబ్బులు ఇచ్చాడంట, నోటీసులు కోర్టుకు వేసాడంట, తను 1,30,000 కట్టిందని క్లియర్గా చెప్తుంది వీడియోలో. కానీ బై మిస్టేక్ మీరు దాన్ని అర్థం చేసుకుంటే మనకు అర్థం అవుతుంది. కల్లూరు శ్రీను అని తక్కువ ఆపేసి కర్లపూడి శ్రీను అని చెప్పింది, మనం అది తీసుకోవాలి. కానీ ఈ వైసీపీ వాళ్ళు కావాలని బురద చల్లాలని చెప్పి శవం దొరికితే రాజకీయం చేస్తున్నారండి. మెయిన్ అది, వాళ్ళకి శవం దొరికితే ఒక రాజకీయంగా ఆడుతున్నారు.
మీరు ఇప్పుడు జనసేన తరఫున?
నేను ఒక టీడీపీ తరఫునేనండి, కూటమి ప్రభుత్వంలో నేను ఉప సర్పంచ్గా వెళ్తున్నాను.
ఓకే ఓకే. ఇప్పుడు మరి వీళ్ళకి ఎలాంటి న్యాయం మరి జరగాలనుకుంటున్నారు?
అది వాళ్ళు ఫైనాన్షియల్గా కాబట్టి వాళ్ళు ఏం కోరుకుంటారో అది చేద్దాం సార్ మనకి. మరి దీనికైతే రాజకీయానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఆమె ఒక కాపు అయినా కూడా ఆమె పక్కా టీడీపీ. టీడీపీ కౌంటింగ్స్ వస్తున్నాయంటే స్వీట్లు తెచ్చిద్ది, పరమాణాలు కాసిద్ది, జనాలందరికి పంచిద్ది, చాలా గ్రాండ్గా చేసిద్ది, అంత పక్కా ఆమె. దానికి దీనికి ఏం సంబంధం అండి? సంబంధం లేదు కదా. కావాలని వైసీపీ వాళ్ళు బురద చల్లుతున్నారండి, అంతే.
మరి ఆమె అంతా ఇలా చేసుకుంటానికి అసలు అతను ఎవరైతే రమేష్ అని చెబుతున్నారో అతను ఏదో బాగా ఎరాజ్ చేశాడని చెబుతున్నారు కదా, అతని వల్ల అని అంటారా?
అతని వల్లనే క్లియర్గా వీడియోలో చెప్తుంది కదా సార్ మనకి. అతని వల్లనే క్లియర్గా చెప్తుంది. కర్లపూడి శ్రీను అంటుంది, ప్లస్ రమేష్ అని చెప్తుంది, పద్మ అని, వీళ్ళందరి పేర్లు చెప్తుంది కదా తను ఆ వీడియో చూసుకుంటే మనం. కల్లూరు శ్రీనుకి దీనికైతే ఎటువంటి సంబంధం లేదు సార్.
వాళ్ళందరితోటి బాగా కలివిడిగానే ఉండిద్ది ఆమె.
అందరితో బాగుంటుంది సార్. ఇక్కడ ఏదైనా నేను ఏదైనా సభ్యత్వాలు చేయడానికైనా దేనికైనా సరే నేను వచ్చాను అంటే నేను డోర్ టు డోర్ తిరగాల్సిన అవసరం లేదు సార్. ఒక లైన్లో కూర్చుంటే లైన్ మొత్తాన్ని పిలిచి చేపించింది తనే. తర్వాత లైన్లోకి ఆ లైన్లో కూర్చుంటే తనే చేపించింది. తను టీడీపీకి మంచి బలోపేతంగా ఉంది, అధ్యక్షురాలుగా కూడా చేయాలని చెప్పి ఈ మధ్య మేము అనుకుంటున్నాం. కేఎస్ఎస్లో పేర్లు కూడా నామినేట్ పెట్టాం సార్ ఆమెకి. కానీ అనుకోకుండా దురదృష్టవశాత్తు ఈ పని చేసుకోవడం చాలా బాధాకరం.
ఎమ్మెల్యే గారు స్పందించారా దీని మీద? ఇప్పుడు దాకా వారి కుటుంబ సభ్యుని అడిగి మనం తెలుసుకున్నాము. అదే ఈ గ్రామంలో ఉన్న వైస్ సర్పంచ్ గారు ప్లస్ ఫస్ట్ ఇన్ఛార్జి వీళ్ళందరిని అడిగి కూడా తీసుకున్నాము. ఇది వాస్తవం. కాపు కమ్మకు కానీ ఎలాంటి గొడవలు కానీ అలాంటి ఏమి లేవు. ఇద్దరు కాపుల మధ్యన జరిగింది ఇది. ప్లస్ దీంట్లో కల్లూరు సీను అనే పేరు వినపడుతుంది. అతనికి దీనికి ఎలాంటి సంబంధం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పారు.